సార్, ఏంటి సార్ ఇవాళ మొత్తం వైసీపీ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్లస్ ఎఫిలియేటెడ్ వింగ్స్ అన్ని కూడా మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఏమన్నా సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఏమన్నా కనిపిస్తా ఉంది సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక రకంగా కీలకమైన విస్తృత సమావేశం నిర్వహిస్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సమన్వయకర్తలు మరియు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పరిశీలకులు, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, దాదాపు హోల్సేల్ పార్టీ అంతా కూడా ఎంటైర్ పార్టీ మొత్తం ఆడుంది. ఒక రకంగా జస్ట్ లైక్ ప్లేనరీ లాంటిది. సహజంగా ప్రజల్లో ఏమనుకుంటారంటే ఈ మధ్య కాలంలో ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో భారతి గారి ఎపిసోడ్ ఆమె మీద రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటనలు రావడం, తర్వాత లిక్కర్ కేసులో ఏదో అరెస్ట్ అయిపోతారని ఇంకొక ప్రచారం, ఇట్లాంటి వస్తున్న నేపథ్యంలో ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. కానీ ఇంకా బయటికి విషయాలు రాలేదు. కానీ నేను అనుకుంటుంది ఇట్లాంటి ప్రచారాలన్నింటినీ తిప్పికొట్టే విధంగా ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని తన రాజకీయ ప్రత్యర్థులు అనుకుంటున్నారో దాన్ని తిప్పికొట్టి స్ట్రైట్గా తాను ఏదైతే చేయదలుచుకున్నాడో దాని వైపు పార్టీని నడిపే ఆలోచన బహుశా ఆయనకు ఉన్నట్టుంది. ప్రధానంగా రెండు సమస్యల మీద ఆయన కేంద్రీకరించవచ్చు. ఒకటి మెడికల్ కాలేజీ ఉద్యమం, రెండు రైతుల సమస్య. రైతుల సమస్య సమస్య సీరియస్గా ఉంది, ఉల్లి ఉల్లి ధర లాంటివన్నీ ఉన్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని బాగా ఒత్తిడి చేయడం కోసం పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని టేకప్ చేసే ఆలోచన ఉన్నాడు. అయితే మీరు అనొచ్చు, అది ఆల్రెడీ పిలిపిచ్చేస్తే వాళ్ళు చేయొచ్చు కదా, ఎందుకు ఇంత విస్తృత సమావేశం అని. ఏదైనప్పటికీ కూడా కొన్ని మీడియా సమస్యలు పనిగట్టుకొని అదే రాయడం వల్ల, రాసింది వేరే విషయాలు డైవర్ట్ చేయడం వల్ల శ్రేణులు లీడర్లు కూడా ఏమో అయింటుంది కదా అని నమ్మకం, చిన్న అప్ప నమ్మకం ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది కదా. దీన్ని క్లియర్ చేయదలుచుకున్నాడు. మనం ఎట్లయితే గుర్రానికి కట్టేసిన తర్వాత చెవులు కమ్ కళ్ళకి రెండు వైపులా కట్టేస్తుంటారు, అది పక్క చూపులు చూడదు, పోతా ఉంటుంది నేరుగా స్ట్రైట్ రోడ్డు, పక్క పక్క ఉండదు. ఆ రకంగా పార్టీ మొత్తాన్ని లీడ్ చేసి టోటల్గా తాను ఏదైతే అనుకున్నాడో ప్రజా ఉద్యమాలుగా మెడికల్ కాలేజీని కాపాడుకోవడం, ఒకవేళ కాపాడకుండా ప్రభుత్వం ప్రైవేటు పరం చేయదలుచుకుంటే ఎదుర్కోవడం, ఎన్లైట్ చేయడం. రెండు, ముఖ్యంగా ఈరోజు రైతుల సమస్య ఉంది. ఒక సమస్య చెప్తాను, సీరియస్ సమస్య అది. ఉల్లి రైతులు చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రెండు జిల్లాలు, కర్నూలు, కడప జిల్లాలో హైయెస్ట్ ఉల్లి పండుతుంది. దీంట్లో నెంబర్ వన్ కర్నూలు. సమస్య వచ్చిన వెంటనే ప్రభుత్వం ఏం చేసిందంటే హెక్టారుకు యాభై వేల రూపాయలు గిట్టుబాటు ధర ప్రకటించింది. తమాషా ఏంటంటే ఇది కర్నూలు జిల్లాని మెన్షన్ చేశారు ఆ జీవోలో. ఇప్పుడు కడప జిల్లా పరిస్థితి ఏంటి? వాళ్ళకు వర్తించదా ఈ జీవో? అంటే జగ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏమన్నా ఇట్లాంటి జీవోలు ఇస్తున్నారని అనుమానం తావిస్తుంది. కాబట్టి ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ యాభై వేలు వచ్చేట్టుగా ఆ జీవోను సవరించాల్సి. అంటే ఇట్లాంటి చాలా క్రూషియల్ సమస్యలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గిట్టుబాటు ధర, మెడికల్ కాలేజీ, ప్రజా ఉద్యమం, ఈ రెండింటిని పార్టీ శ్రేణుల్ని పూర్తిగా ఇంకేం ఆలోచించద్దండి, అన్ని స్ట్రైట్ అవి ఇదే చేద్దామని నిశా నిషేధం కోసమే బహుశా ఈ సమావేశం పెట్టున్నారు. ఇదే సంచలన నిర్ణయం అవుతుంది తప్ప ఇంకేది డైవర్షన్ అనేది ఆయన చేయడు. డైవర్షన్ పాలిటిక్స్ నుంచి స్ట్రైట్ పాలిటిక్స్ నడపడం కోసమే ఈరోజు సమావేశం పెట్టారని నాకు అనిపిస్తుంది.
అంటే భార్య భార్య మీద ఏమైనా వ్యాఖ్యలు చేశారు, దాని మీద కూడా ఏమన్నా చెప్పుంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పుంటారు, ఆయన మీద వ్యాఖ్యలు చేసినా కుటుంబ సభ్యులు అవన్నీ పట్టించుకోవద్దండి, వాళ్ళకి ఇది అలవాటు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మనం డైవర్ట్ చేయడం కోసం, కాబట్టి ఇవేమి మీరు పట్టించుకోకుండా మీరు అనుకున్న రూట్లో పోండి, ఇది పార్టీ లైను. ప్రజలు మెడికల్ కాలేజీ విషయంలో ప్రభుత్వ ఆత్మరక్షణలో పడిపోయింది, అది అర్థమవుతా ఉంది. ఆత్మరక్షణ ప్రభుత్వం ప్రభుత్వాన్ని మరింత ఒత్తిడి చేస్తే ప్రభుత్వం జీవో ప్రభుత్వ ఆలోచన వెనకపోతే ప్రజలకు ఉపయోగం, పార్టీకి ఒక విలువ వస్తుంది. అట్లే ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఆ చిత్తూరు జిల్లా మామిడి రైతులు, గుంటూరు జిల్లా మిరప రైతులు, ఈ పట్టు రైతులు, కాటన్ రైతులు ప్రకాశం జిల్లా, ఇట్లా స్ట్రైట్గా ఆయన పోవడం వల్ల ఒక నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, పోరాడుతున్నారు, సమస్యను ఎన్లైట్ చేస్తున్నారు, ఇవి రైతులకు కూడా ఉపయోగపడుతుంది, ప్రభుత్వం కూడా కొంత కదలిక వస్తుంది. కాబట్టి దీన్నే గట్టిగా కొడితే ఒకటి ప్రజలకి న్యాయం జరుగుతుంది, పార్టీకి కూడా గౌరవం పెరుగుతుంది. ఈ ఈ స్ట్రైట్ అవే ప్రోగ్రాంలో మనం ఉండంగా రద్దు చేసేస్తారు, జగన్ డిస్క్వాలిఫై చేసేస్తాడు, లేదా భారతి గారు రాజకీయాల్లోకి వచ్చేస్తారు, ఇట్లాంటి చర్చలు తేవడం వల్ల డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఏమీ పట్టించుకోవద్దండి, అన్ని సవ్యంగా జరుగుతుంది. ఈ రెండు ప్రోగ్రాంలు ఏదైతే పార్టీ అదే పట్టించుకోండి అని చెప్పడం కోసం ఆ మీటింగ్ వేసినట్టుగా అనిపిస్తుంది.
నిన్న ఏదైతే స్పీకర్ అసెంబ్లీలో మాటల వ్యాఖ్యలు ఉన్నాయో దానిపైన హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు, దాని పరిస్థితి ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్ చర్చకు వచ్చింది. మూడు వారాల పాటు వాయిదా వేసినట్టు తెలుస్తుంది, ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అసెంబ్లీ స్పీకర్ గారిని, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని ప్రతివాదులుగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గారు రూలింగ్ ఇచ్చారు, ప్రతిపక్ష హోదా ఇవ్వడం సాధ్యం కాదు అనే పది శాతం కారణాలతో ఆయన రూలింగ్ ఇచ్చేశాడు. స్పీకర్ రూలింగ్ని క్వశ్చన్ చేయడానికి లేదు మామూలుగా అయితే, ఎందుకంటే స్పీకర్ రూలింగ్ is final. కాబట్టి అట్లాంటి రూలింగ్ ఇచ్చారంటే ఇంకా ముగిసిపోయిందా అనే చర్చ కూడా చాలా మందికి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్, వారు ముగ్గురికి ప్రతివాదులుగా చేర్చారు, ఇద్దరికి నోటీసులు ఇచ్చారు. మూడు వారాల్లో వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చూద్దాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వేసినటువంటి పిటిషన్ భారత రాజకీయాలలో ప్రతిపక్ష హోదా అనే అంశానికి సంబంధించి ఒక తేవ ఒక ఖచ్చితమైనటువంటి ఒక హిస్టారికల్ డెసిషన్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ మూడు వారాల తర్వాత రాకపోవచ్చు. జగన్ గారు హైకోర్టులోనే కుదరదు, తేడా వస్తే సుప్రీంకోర్టు కూడా వెళ్తాడు, దీన్ని వదలడు.
దీని అటో ఇటో రూలింగ్ ఇచ్చేంత వరకు, చట్టబద్ధ వచ్చేంత వరకు చేస్తుంటాడు. అయితే ఇక్కడ ఏంటంటే చైతన్య గారు, బేసిక్గా ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక వ్యాఖ్య చేశాడు. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను కూడా చెప్పాను. ఒకవేళ డిస్క్వాలిఫికేషన్ చేయాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లీగల్ ఇష్యూని ముందు తీసుకొస్తాడు. అదేంటంటే, ఒక శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేతగా ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడు. మరియు గవర్నర్ గారికి ఒక సారీ స్పీకర్ గారికి ఒక లెటర్ రాశాడు. నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని స్పీకర్ గారికి ఒక లెటర్ రాసినాడు. మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో డైరెక్షన్ ఇమ్మని కోర్టుని అడిగారు. ఏమనంటే నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి, ఇది రూల్ పొజిషన్ అని చెప్పి. హైకోర్టుకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఆన్సర్ చేయలేదు, ఆన్సర్ చేయలేదు మీరు దాని సమాధానం చెప్పలేదు. చివరకు నేను కనుక్కుంటే correct or wrong, Jaganmohan Reddy గారికి లెటర్ కూడా రిటర్న్ ఆన్సర్ చేయలేదట. అంటే రూలింగ్ ఇచ్చేశారు. అంటే నాకు అర్థమైతే ఏంటంటే, శాసనసభ వేదికగా స్పీకర్ గారికి ఉన్న విశేష అధికారులు ఆయన రూలింగ్ ఇచ్చాడు, సాంప్రదాయాల ప్రకారం అనే పదంతో రూలింగ్ ఇచ్చేశాడు. కానీ జగన్ గారికి లెటర్ రాసిన హైకోర్టు లెటర్ అయినా రూల్ పొజిషన్ చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ రూల్ పొజిషన్ గట్టిగా పట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అర్థం ఏంటంటే, రూల్ పొజిషన్ కోర్టుకి ఆన్సర్ చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు వేసిన కోర్టు పిటిషన్కి ఆన్సర్ చేయకపోతే రేపు డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇస్తే నా పిటిషన్ త్వరగా తేల్చలేదని జగన్ గారు మళ్ళీ క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. మన మీడియా సమావేశం చెప్పాడు, ఫస్ట్ హైకోర్టు సమాధానం చెప్పండి అని చెప్పి. ఈ నేపథ్యంలో స్పీకర్ గారు రూలింగ్ ఇచ్చేశారు, ఇంకా కోర్టు లేదు, ఆ కోర్టు కోర్టుకు సంబంధించిన విషయాలు లేనట్టుగా ఆయన చెప్తున్నాడు. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ జగన్ గారు క్రూషియల్గా లేవనెత్తున్న పాయింట్ ఏంటంటే, ప్రజలకు కూడా తెలియాల్సింది, పది శాతం ఉండాలని చట్టబద్ధత లేదు. అసెంబ్లీలో మనకు ఉన్న రూల్స్ లేకపోతే పే అండ్ అకౌంట్స్ ఏదైతే జీతభత్యాలు నుంచి దాంట్లో ప్రతిపక్ష నాయకుడుకు ఎవరిని గుర్తించాలి, గ్రూప్ ఆఫ్ లీడర్ ఎవరిని గుర్తించాలి అనే దానికి అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రొసీడింగ్స్లో ఉన్న పాయింట్స్ మూడు. ఒకటి, అసెంబ్లీలో అధికారంలో ఉన్న వాళ్ళకి ప్రతిపక్షంగా ఉండాలి, అంటే పొలిటికల్ అపాయింట్మెంట్గా ఉండాలి. ఉన్న పొలిటికల్గా అపాయింట్మెంట్ ఉన్న కొన్ని గ్రూపులు ఉంటే దాంట్లో మేజర్ గ్రూప్గా ఉండాలి, ఆంధ్ర ఆ సభ స్పీకర్ గుర్తించాలి అన్నారు. ఎక్కడ పది శాతం ఉన్న వాళ్ళకి ఇవ్వమని చెప్పి లేదు. అందువల్లనే హైకోర్టుకి రిటర్న్ సమాధానం చెప్పలేదు, జగన్ గారికి రిటర్న్ సమాధానం చెప్పలేదు. జగన్ గారికి రిటర్న్ సమాధానం ఆయన కోర్టుకి వెళ్తాడు, ఇది ఎక్కడుంది రూలు అనేసి. అందుకని ఎక్కడైతే నిబంధనలు వస్తాయో ఆడ చెప్పకుండా రూల్ స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. దీన్ని క్వశ్చన్ చేస్తూ జగన్ గారు ఇచ్చారు. ఖచ్చితంగా రేపు కోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత స్పీకర్ గారి కార్యం చెప్పాల్సి వస్తుంది, నేను సాంప్రదాయం ప్రకారం హైకోర్టు మేము ప్రతిపక్ష నాయకుడిగా పది శాతం లేదు కాబట్టి ఇవ్వలేదని చెప్పారనుకోండి, సాంప్రదాయం కావాలా రూల్ కావాలని కోర్టు అంటుంది. మళ్ళీ రూల్ పొజిషన్లో ఎక్కడ అది లేదు పది శాతం అనేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఈ పిటిషన్ దేశంలో గందరగోళం ఉంది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో పది శాతం ఉండాలంటున్నారు, లోక్సభలో కూడా రాహుల్ గాంధీ గారికి పది శాతం లేకపోతే ఒకసారి ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా, మొన్న ఇచ్చారు. కానీ అదే భారతదేశంలో ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై శాతం డెబ్బై సీట్లు ఉన్న ఢిల్లీ అసెంబ్లీలో మూడే మూడు సీట్లు కింద బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు.
పది శాతం అంటే ఏడు రావాలి. మీకు మన రై మన పక్కన ఉన్నటువంటి తెలంగాణలో మీకు గుర్తుంటే కాంగ్రెస్ పార్టీని నిలువున చీల్ చేసిన తర్వాత, చీలికొచ్చిన తర్వాత కే బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎంఐఎంకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. వాళ్ళకి అంటే ఆ తెలంగాణలో ఎన్ని ఉండాలి? పన్నెండు ఉండాలి ప్రతిపక్ష నాయకుడు రావాలంటే. పన్నెండు లేదు కదా ఎవరికి, ఎంఐఎంకి ఏడో ఎనిమిదో తొమ్మిదో ఉన్నట్టుంటాయి, పది బిలో టెన్ ఉంది, ఇచ్చారు. అంటే పది శాతం లేని ఎంఐఎంకి ఇచ్చిన సాంప్రదాయం ఉంది, పది శాతం లేని ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీకి ఇచ్చారు. అదే సమయం యువన సాంప్రదాయం కూడా ఉంది. జనార్దన్ రెడ్డికి అప్పుడు లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీకి లేదు, రెండు ఉన్నాయి. కాబట్టి ఈ రూల్ పొజిషన్లో ఉన్న గందరగోళం అయితే స్పీకర్ యొక్క ఇష్టాయిష్టాలు, అధికార పార్టీ యొక్క ఇష్టాయిష్టాలు దృష్టిలో పెట్టుకుని నడిచేది కాకుండా దీనికి ఒక చట్టబద్ధత వచ్చే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ జగన్ గారికి ప్రతిపక్ష హోదా వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక హిస్టారికల్ తీర్పు అయితే మాత్రం ఈ విషయంలో వస్తుంది. ఇంకా ప్రతిపక్ష హోదాకి స్టాండర్డ్ డైరెక్షన్స్ వచ్చేస్తాయి. జగన్ గారు ఇంకో కీలకమైన అంశం చెప్పారు, వాళ్ళు రూల్ పొజిషన్ కన్నా ప్రీమెచ్యూర్డ్గా ఒక పొలిటికల్ డెసిషన్ తీసుకున్నారు అన్నాడు. అంటే ముందే వాళ్ళు రూలు వాటితో అంటే ఏమని, మీకు ఎట్టిస్తాం, మీకు పది శాతం ఇది ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కదా, ప్రతిపక్ష నాయకుడు ఇవ్వాల్సిన ప్రజలు మేం కాదు అంటాడు. అది ఒక పాక్షిక సత్యం. ప్రతిపక్షం ప్రజలే ఓట్లేయాలి, బట్ గుర్తించాల్సిన స్పీకర్ కదా. కాబట్టి ఇట్లా ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా జగన్ గారు వేసినటువంటి పిటిషన్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడు తేలదు. తేలే నాటికి ఒక చారిత్రకమైనటువంటి తీర్పు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుందనేది మాత్రం చెప్పగలం.
సార్, ఇక ఫైనల్గా ఇంకొక అంశంలోకి వెళ్తే ఓటుకు నోటు కేసు ఏదైతే మత్తయ్య గారు ఉన్నారో సుప్రీంకోర్టులో పో ఒక లేఖ రాసినట్టు తెలుస్తా ఉంది కదా సార్ సుప్రీంకోర్టుకి. అది అది ఫైనల్గా ఏమన్నా డిసిషన్ టేకప్ అవుతుందా సార్?
నిజానికి ఓటుకు నోటు కేసు ఇన్ని రోజులు నడవాల్సింది కాదు. ప్రభుత్వాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పురమాయిస్తే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా లేదా, వీడియో ఏం చెప్పింది అనేది డిఫరెంట్ ఇష్యూ. కానీ ఇది పబ్లిక్గా అయిపోయిన తర్వాత ఎక్కడో ఒకసారి డెసిషన్ అయితే రావాలి, రాంగ్ ఆర్ రైట్. అది ఒకవేళ ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మ్యానిపులేట్ చేస్తుంటే వాళ్ళు తప్పు, వీళ్ళు ఇచ్చుంటే వీళ్ళు తప్పు, ఇది తేలాలి. ప్రజాస్వామ్యంలో పబ్లిక్గా జరిగిన ఇట్లాంటి యాక్టివిటీస్ పట్ల వ్యవస్థలు చర్యలు తీసుకోకపోతే, డెసిషన్ రాకపోతే అది ప్రజాస్వామ్యం మీద నమ్మకం కోల్పోతుంది. మీకు గుర్తుంటే సోమనాథ్ చటర్జీ గారు లోక్సభ స్పీకర్గా ఉన్నప్పుడు లోక్సభలో నోట్లు కట్టలు చూపించాడు ఒక అతను లోక్సభ సభ్యుడు. ఇమీడియట్గా సస్ రిమూవ్ చేశాడు, సస్పెండ్ చేసేసాడు పార్లమెంట్ సభ్యులు వాళ్ళని. ఆ రోజు సుప్రీంకోర్టు జోక్యం చేసుకునింది, మీరు ఏకపక్షంగా తీర్పిస్తే ఎట్లా అని. నేను ఇస్తాను అని చెప్పాడు, పార్లమెంట్ విలువలు కాపాడుకోసం ఇస్తాను, మాది మా సుప్రీం అమలు మేము రావడానికి మేమే డెసిషన్ తీసుకుంటామని చెప్పాడు. ఆ రోజు లోక్సభ స్పీకర్ ఉన్న సోమనాథ్ చటర్జీ గారికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి మధ్య వాదాలు జరిగినాయి, మళ్ళీ కంక్లూడ్ అయినారు. అంటే ఒక వ్యవస్థని వెక్కిరించేట్టుగా, ఒక వ్యవస్థ యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే ఘటన జరిగినప్పుడు రైట్ are wrong ఒక డెసిషన్ రావాలి. ఇక్కడ రెండు, ఆ రోజు నిజంగా అట్లా నోట్లు కట్టించి ఒక ఎమ్మెల్సీని ప్రలోభ పెట్టారా? పెట్టుంటే వారిపైన చర్యలు తీసుకోవాలి. పెట్టలేదు, ఇది కేవలం మ్యానిపులేటెడ్ ఆ రోజు ప్రభుత్వం చేసింది అనుకుంటే వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళపైన చర్య తీసుకోకుండా మౌనంగా ఉండిపోతే అధికార వ్యవస్థ పైన, వ్యవస్థల పైన ప్రజలకు విశ్వాసం కోల్పోతే ప్రజాస్వామ్యానికి హానికరం. ఖచ్చితంగా దీనిపైన మత్తయ్య వారు ఏదైనా సరే రైట్ are right decision ఏదైనా సరే రావాల్సి అయితే ఉంది.